Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అన్నామనండి.
ఏంటి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం సౌత్ నుంచి వచ్చానండి.
విశాఖపట్నం నుంచే. మరి ఈరోజు ఇక్కడ సోషల్ మీడియా అనే ఒక కార్యక్రమం జరిగిందండి జగన్మోహన్ రెడ్డి గారిది, భార్గవ్ గారి ఆధ్వర్యంలో. అసలు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి అసలు?
అంటే ప్రజలకి మనకి జగనన్నకి అంటే టీవీ ఫైవ్, ఈనాడు, మరి వాళ్ళందరూ కూడా ఆంధ్రజ్యోతి అవన్నీ ఆయా వాళ్ళకున్నాయి. వాళ్ళు ఏది చెప్తే ఇన్నాళ్ళ అదే వేదమైపోయేది. ఇప్పుడు అలా కాకుండా సోషల్ మీడియా మీరు మాత్రమే నాకు సైన్యంగా ఉన్నారు. మీరు అంటే ప్రజల దగ్గరికి ఆయన చేసిన పాలన తీసుకెళ్ళమన్నారు. నన్నే గెలిపించండి అని మాత్రం ఆయన చెప్పలేదు. నా పాలన ఎలా ఉందని ప్రజల దగ్గర తీసుకెళ్ళండి, పథకాలు ఎలా అందుతున్నాయో వాళ్ళకి చెప్ప వాళ్ళని అడిగి తెలుసుకోండి, వాళ్ళకి సమస్తం చేయమని చెప్పారు మమ్మల్ని. ఎందుకంటే పిలిపించారు. మాకు ఇన్ని రోజులు అన్న మమ్మల్ని అంటే మాతో మాట్లాడలేదు, అన్న మాతో మాట్లాడితే ఎంతో హ్యాపీగా ఉంటుంది మాకు సోషల్ మీడియా వాళ్ళకి అని అనుకున్నాం. ఈ రోజు నిజంగా ఓన్లీ సోషల్ మీడియా మీట్ పెట్టి జగనన్న వచ్చి మాతో మాట్లాడారు. అది మాకు నిజంగా బూస్టప్ అండి.
మరి social media, Y C P social media అంటే మరి అన్ని వాస్తవాలే చెప్పిద్దండి, కానీ ఇక్కడ వాస్తవాలు చెప్పట్లేదు. అన్ని అంటే వాళ్ళకి అనుకూలమని చెప్పుకుంటున్నారు. అంటే పేదలకి చాలా మేలు జరగని కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవేం బయటికి రానివ్వట్లేదని కూడా అంటున్నారు కదండి.
మేలు జరగటం లేదని ఎక్కడ అనుకుంటున్నారండి? ఏ పేదవాడికి కూడా ఇప్పుడంటే పార్టీ లేదు, కులం లేదు, ఏది కూడా చూడకుండా మేము అర్హతే ప్రామాణికంగా మేము పథకాలు ఇస్తున్నామని చెప్పారు జగనన్న. ఇస్తామని చెప్పారు, ఇస్తున్నారు కూడా. అది ప్రతి అర్హుడైన ప్రతి ఒక్కరి దగ్గరికి ఆ పథకం అందుతుంది. అర్హత ఒకటే ప్రామాణికం అండి. ఇన్నల్లాగా జన్మభూమి కమిటీలాగా అటు చుట్టూ చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయేలా తిరిగి ఆ డబ్బులు రాక మళ్ళీ ఆ డబ్బులు వచ్చినా అందులో మరి రెండు వందలు మూడు వందలు వాళ్ళకి కట్టుకొని ఇవన్నీ చేసి చెందేవారు. ఇప్పుడు ఇప్పుడు అలా కాదు కదా, యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి ఆయన పథకాలు వెళ్ళేలా చేస్తున్నారండి. అర్హతే ప్రామాణికం ఇక్కడ మాత్రం.
మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అప్పుడు పాదయాత్ర చేశారండి, ఇప్పుడు బస్సు యాత్రతోటి ప్రజల్లోకి వస్తున్నారు. అసలు ప్రజల ఆదరణ ఎలా ఉందండి?
ప్రజల ఆదరణ అంటారా, అసలు మామూలు విషయం కాదండి. ఆయన వస్తున్నాడంటేనే ఎలా ఉందంటే జగన్ ఎలా చూస్తామా. నిజంగా మొన్న మాకు అక్కయ్యపాలెం దగ్గర మాకు రోడ్ షో జరిగింది కదా, ఒక ముసలామ అంటే ముసలోళ్ళు కూడా పరిగెట్టేస్తున్నారండి. ముసలోళ్ళు కూడా పరిగెడుతుంటే ఏంటమ్మా ఇలా పరిగెడుతుంటే జగన్ బాబుని చూడడానికమ్మా, మా జగన్ బాబుని చూడడానికి అంటున్నారు. నిజంగా వాళ్ళు అంత ఫాస్ట్గా బస్సు వెనకాతలకు రావడానికి కారణం ఏంటండి? వాళ్ళ దగ్గరికి నిజంగా పథకాలు వెళ్ళడం వల్ల కదా. వాళ్ళు వాళ్ళు ఈ పథకాలు పొందుకోవడం వల్ల ఎంతో మేలు పొందుకుంటున్నారు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చారు. లేకపోతే ముసలోళ్ళు లాంటి వాళ్ళు వాళ్ళు పరిగెట్టుకుని వస్తారేంటండి? మేము ట్వెల్వ్ కిలోమీటర్స్ పరిగెట్టాం మేడం బస్సు వెనకాతల.
ఓకే, ఎందుకంత అభిమానమా?
మా అభిమానం అని నెమ్మది కనుక ప్రాణం, పిచ్చి ప్రాణం. అన్న కోసం నిజంగా అన్న కోసం నువ్వు ప్రాణం పెడతావంటే నిలబెడతాను ఫస్ట్ లైన్లో. ఫస్ట్ లైన్ ఫస్ట్ వ్యక్తిని నేనే నిలబడతాను. ఆయన అభిమానం అంటే ఆయన చేసిన మేళ్ళు ఈ రోజు ఏ సీఎం కూడా ఇంతవరకు మేము చూడలేదండి. చరిత్ర తిరగ తిరగరాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ముఖ్యమంత్రిని మేము చూడలేదు, ఇక ముందు మేము చూడము. ఈ మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగ ఆయన్ని గెలిపించుకున్నామో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాగే కొట్టబడుతుంది కొట్టబోతున్నాం. ఒక్కొక్కడికి మరి గోబలు అదిరిపోయేలా కొడతాం మేము మాత్రం. మా ఓట్లతోనే బుద్ధి చెప్పిస్తాం.